3TV news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మీరు ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేశారా అని బీఆర్ఎస్ నాయకులారా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తాన్నాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాం, ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నావు, దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నావు, కురవ యాదవులకు గొర్రెల పంపిణీ చేస్తా అన్నావు, మైనారిటీ బంధిస్తా అన్నావు, అలాగే బీసీ బంధిస్తా అన్నావు, దళిత బంధిస్తా అన్నావు. నీవు ఇచ్చిన ఆ 10 సంవత్సరాల కాలంలో మీ కేసీఆర్ మరియు కేటీఆర్ లకు ఈ స్కీమ్లను ఎంతమందికి ఇచ్చారంటూ మీరు ఎందుకు మీ నాయకులను నిలదీయలేకపోతున్నారంటూ ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన పరిపాలన సురక్షంగా సుభిక్షంగా ఉంటుంది. కావున దయచేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పదే పదే విమర్శలు మాని మీ మనుగడ, మీ పార్టీ బలోపేతానికి ప్రజల పక్షాన మీ గొంతు వినిపిస్తే బాగుంటుంది తప్ప ప్రజలను తప్పుదో పట్టించి తప్పు మార్గంలో ప్రయాణింపజేస్తే అది మీకే చాలా చిగ్గుచేటు. కావున దయచేసి మీకు చెప్తున్నాం, పదే పదే విమర్శలు మానండి, సహకరించండి, ప్రభుత్వ ప్రజల పాలన కోసం సూచనలు ఇవ్వండి, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ నాయకులను విమర్శిస్తే ఊకునేలే అని హెచ్చరిక జారీ చేస్తున్నాం. రుణమాఫీపై ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ మాట్లాడే నైతిక హక్కు కోల్పోయినరు. ఎందుకు కోల్పోయినారంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందుకు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు ఏకతాటి రుణమాఫీ చేస్తా అని ప్రకటించిండు. మరి ఎంతవరకు చేసిండు? ఆయన 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండి రైతు రుణమాఫీ చేయలేని నాయకునిగా నింద మోపబడిన కేసీఆర్ కేటీఆర్ గారు ఈరోజు ఏకతాటిగా రుణమాఫీ చేస్తామని 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన 9 నెలల కాలంలోనే రైతు రుణమాఫీని చేసింది. ఈ 9 నెలల కాలంలో అనేక అడిదొడుకుల మధ్యన, ఎలక్షన్ల కోళ్ల మధ్యన కొంచెం టైము తీసుకున్నప్పటికీ 8 నెలల లోపే రైతులకు రుణమాఫీ చేసింది. ఇది మర్చిన ఈ కేసీఆర్ కేటీఆర్ గారు మీరు 10 సంవత్సరాల కాలంలో రైతులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు, మీరు అధికారంలోకి వచ్చిన ఎంబడే దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నావు, చేశావా? ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నావు, చేసినావా? బీసీ బంద్ ఇస్తున్నావు, ఇచ్చినావా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నావు, ఇచ్చినావా?
ఇలా ఏది చూసినా మైనార్టీ బంధు ఇస్తున్నావు, ఇచ్చినావా? కుర్వా యాదవులకు గొర్రెల పంపిణీ చేస్తున్నావు, చేసినావా? మరి ఇవన్నీ నీవు ఇచ్చిన వాగ్దానాలు 10 సంవత్సరాల కాలం సరిపోలేదు నీకు. ఇంకా ప్రజలు అధికారం ఇస్తే ఇస్తా అని చెప్పినావు. మరి కాంగ్రెస్ పార్టీ 9 నెలల లోపే ప్రకటించిన 6 గ్యారంటీలని అమలు చేసింది. మరి అమలు చేసిన స్కీములని మీ బీఆర్ఎస్ నాయకులు వినియోగించుకుంటలేరా? బీఆర్ఎస్ పార్టీ నాయకుల సోదరి మనులు, మా అక్క చెల్లెలు లాంటి వాళ్ళు బస్ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటలేరా? జీరో కరెంట్ బిల్లు వస్తలేదా మీకు? గ్యాస్ సిలిండర్ వస్తలేదా? ఇలా అన్నీ వినియోగించుకుంటూ పోతున్నా కానీ మీరు కాంగ్రెస్ పార్టీపై నిందలు మోపడం ఎంతవరకు సమస్యమో ఒకసారి మీరే ఆలోచన చేయాలి. ప్రజలు చూస్తున్నారు మీ వాగ్దానాలని, మీరు ఇచ్చిన మాటలని, మీవి చేసే క్యారెక్టర్ మీ వద్ద లేదనే, చేసేటంత దమ్ము ఈ బీఆర్ఎస్ నాయకుల వద్ద, పార్టీ వద్ద లేదనే అది జనాలు గుర్తించి మీకు ఓటుతో దెబ్బ కొట్టిండ్రు. అయినా కానీ మీరు ఇంకా మీ మనసు, మీ బుద్ధి మారక ఇంకా మేమే అధికారంలో ఉన్నామనే భ్రమతో ప్రజలను అవకతవక మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి నిన్నటికి నిన్న రైతు బంధు ఇస్తున్నా మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు గారు ఒక పదే పదే చెప్తున్నారు, రైతులకు ఏకతాటిగా 2 లక్షల రుణమాఫీ కంపల్సరీ ప్రకటిస్తాము, మేము ఇస్తాము, మీకు ఒక కమిటీ చేస్తాము, ఇంటింటి సర్వే చేస్తాము, ఏదో సాంకేతికాల వల్ల మీకు 2 లక్షల రుణమాఫీ కాలేదు, కావున దానికి మేము బాధ్యత వహిస్తాము, మేము అయినా చేస్తామని చెబుతున్నా కానీ ఈ బీఆర్ఎస్ నాయకులు ప్రజలకు పదే పదే విషపూరితమైన మాటలు చెబుతూ ప్రజలని రోడ్ల మీదకి తెచ్చి వారి ఆర్థిక వ్యవస్థని మంచి వ్యవసాయ కాలం ఇప్పుడు పని చేసుకునే టైంలో వాళ్ళని పని చేసుకోకుండా రోడ్ల మీదకి తెచ్చి వాళ్ళని ఒక రౌడీలలాగా తయారు చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ నాయకులు. కావున ఖబర్దార్ ఖండిస్తున్నాం, మీరు మీ 10 సంవత్సరాల కాలంలో చేయలేని వాగ్దానాలని కాంగ్రెస్ పార్టీ 9 నెలల్లో చేసి చూపిస్తుంది. మరి మీ కళ్ళు తెరుచుకొని చూడండి, కళ్ళు మూసుకొని చూస్తున్నారా, కళ్ళు తెరుచుకొని చూస్తున్నారా, ఒకసారి ఆలోచన చేయాలి.